నేను విష్ణు అంశని అని లక్ష్మణుడు అనుకున్నాడు. జై శ్రీరామ్. శ్రీరామ కథ ఎనభై ఆరవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. అప్పుడు సర్వసైన్యాధికారి అయిన నీలుడు చీమ అంత రూపాన్ని పొంది రావణాసురుణ్ణి బాగా విసిగించాడు. రావణాసురుడు బాణాల మధ్య నుండి తప్పించుకుంటూ వెళ్ళి ఆయన కిరీటం మీదకి దూకి అక్కడి నుంచి కిందకి దూకి ఆయన చెవులు కొరికాడు. తర్వాత ఆయన బుగ్గలు కొరికాడు. తర్వాత ఆయన లాల్చీలో దూరాడు. అటు ఇటు పాకుతూ నానా అల్లరి పెట్టాడు. అప్పుడు రావణాసురుడు ఆగ్నేయాస్త్రాన్ని నీలుడి మీదకి అభిమంత్రించి వదిలాడు. అప్పుడు ఆ అస్త్రం మంటలు కక్కుతూ నెల నీలుడి మీద పడిపోయింది. అదృష్టవశాత్తు నీలుడు అగ్ని యొక్క అంశన జన్మించాడు కనుక ఆ మంటలని తట్టుకోగలిగాడు. కానీ స్పృహ కోల్పోయి నెత్తురు కక్కుతూ నేల మీద పడిపోయాడు. ఇక రావణాసురుణ్ణి ఉపేక్షించకూడదని అనుకుని రాముడు ముందుకు వెళ్తుండగా లక్ష్మణుడు రాముడి పాదాలు పట్టుకుని, అన్నయ్య నువ్వు వెళ్ళకూడదు, ఇటువంటి వాడితో యుద్ధం చేయడానికి నువ్వు వెళ్తే మేమంతా ఎందుకు, నేను వెళ్తాను, నన్ను ఆశీర్వదించు అన్నాడు. అప్పుడు రాముడు, నాయన వచ్చినవాడు సామాన్యుడు కాదు, వాడు వేసిన బాణాలను నిగ్రహిస్తూ నీ బాణములతో వాడి మర్మస్థానములను ఎందు గురిచూసి కొడుతూ రావణాసురుణ్ణి నొప్పించు, లోపల మంత్రాలని మననం చేసుకుంటూ వెళ్ళు అని చెప్పాడు. దుష్ దుష్టాత్ముడవై మా వదినని అపహరించావు, ఇప్పుడు యుద్ధభూమిలో కనపడ్డావు కనుక నువ్వు ఇక ఇంటికి వెళ్ళే సమస్య లేదు అని చెప్పి లక్ష్మణుడు రామునుడి మీద బాణములు ప్రయోగించాడు. లక్ష్మణుడు వేసిన బాణాలను రావణాసురుడు దారిలోనే సంహారం చేసి తాను కొన్ని బాణములను ప్రయోగించాడు. రావణాసురుడు వేసిన బాణాలని లక్ష్మణుడు నిగ్రహించాడు. ఇక లక్ష్మణుణ్ణి ఉపేక్షించకూడదని రావణాసురుడు భావించి బ్రహ్మగారు ఇచ్చిన శక్తి ఈ అస్త్రం ఎవరి మీదన్నా ప్రయోగిస్తే ఇంకా వాళ్ళు మరణించవలసిందే అనే భయంకరమైన ఆయుధాన్ని అభిమంత్రించి ఆయన మీద వేశాడు. లక్ష్మణుడు దాని మీద వేసి వాని మీ దాని మీదకి వేసిన అనేకమైన బాణములను కూడా అది నిగ్రహించుకుంటూ వచ్చి ఆయన వక్షస్థలం మీద పడింది. అప్పుడు లక్ష్మణుడు నేను విష్ణు అంశ అని స్మరించాడు. అయినా ఆ బాణం యొక్క దెబ్బకి లక్ష్మణుడు స్పృహ కోల్పోయి నేల మీద పడిపోయాడు. వెంటనే రావణాసురుడు లక్ష్మణుడిని తన రథంలోకి లంకకి తీసుకెళ్ళిపోదామని పరుగు పరుగున వచ్చి తన ఇరవై చేతులతో లక్ష్మణుణ్ణి ఎత్తపోయాడు. ఆ చేతులతో మేరు పర్వతాన్ని మందర పర్వతాన్ని ఎత్తిన రావణాసురుడు, ఆ చేతులతో హిమవత్ పర్వతాన్ని కదిపిన రావణాసురుడు ఇవాళ ఆ చేతులతో లక్ష్మణుణ్ణి ఎత్తుకోలేకపోయాడు. ఎందుకంటే లక్ష్మణుడు పడిపోయే ముందు నేను విష్ణు అంశని అని పడిపోయాడు. కనుక రావణాసురుడు ఎత్తుకోలేకపోయాడు. ఇంతలో హనుమంతుడు మూర్ఛ నుండి తేరుకుని చూసేసరికి రావణాసురుడు రథం దిగి లక్ష్మణుడిని పైకెత్తడానికి ప్రయత్నిస్తూ కనపడ్డాడు. అప్పుడు హనుమంతుడు ఎక్కడికి హనుమంతుడికి ఎక్కడ లేని కోపం వచ్చి, నీ దిక్కుమాలిన చేతులతో లక్ష్మణుడిని ముట్టుకుని ఎత్తి ప తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా అనుకుని పరుగు పరుగున వచ్చి తన కుడి చేత్తో రావణాసురుడి వక్షస్థలంలో ఒక్క పోటు పొడిచాడు. ఆ దెబ్బకి రావణాసురుడి చెవుల నుండి, ముక్కు నుండి, కళ్ళ నుండి, పక్ పక్కల నుండి, ఆ కనుగుడ్ల దగ్గర నుంచి రక్తం కారిపోయింది. మోకాళ్ళ మీద కిందకి పడిపోయి మళ్ళీ స్పృహలోకి వచ్చి గబగబా తన రథంలోకి వెళ్ళి కూర్చుండిపోయాడు. అప్పుడు లక్ష్మణుణ్ణి హనుమంతుడు పరమ భక్తితో రక్షించుకోవాలనే భావనతో ముట్టుకునేసరికి ఆయన దూది పింజంలా పైకి లేచిపోయాడు. లక్ష్మణుణ్ణి తీసుకెళ్లి రాముడికి అప్పగించాడు. వెంటనే లక్ష్మణుడు స్పృహని పొంది, బ్రహ్మగారి శక్తిని నా మీదకి ప్రయోగించాడు అన్నయ్య, అప్పుడు నేను విష్ణు అంశని స్మరించాను, నాకు ఏ ఉపద్రవం లేదు అన్నాడు. లక్ష్మణుడి మాటలు విన్న రాముడు క్రోధి పర్వ పర్వశుడై నువ్వు గబగబా అడుగులు వేసుకుంటూ యుద్ధానికి బయలుదేరాడు. వెంటనే హనుమంతుడు వచ్చి, స్వామి, ఏ విధంగా అయితే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడి మీద కూర్చుని యుద్ధం చేస్తాడో అలా మీరు నా వీపు మీద కూర్చుని యుద్ధం చెయ్యండి. ఆ రావణాసురుడు రథంలో కూర్చుంటే మీరు నేల మీద నిలబడి యుద్ధం చేయడం ఏమిటి స్వామి, నా మీద కూర్చుని యుద్ధం చేయండి అన్నాడు. అప్పుడు రాముడు హనుమ మీద కూర్చుని యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళి, దురాత్ముడా, ఆచార భ్రష్టుడా, పరస్త్రీని అవమానించినవాడా, ఈరోజు నువ్వు అంతఃపురంలోకి వెళ్ళవో, ఇవాళ నీ తల పది తలకాయలు కొట్టేస్తాను అని రాముడు చెప్తుండగా రావణాసురుడు విశేషమైన బాణ పరంపరని హనుమంతుడి మీదకి కురిపించాడు. ఆ బాణపు దెబ్బలకి హనుమంతుడి శరీరం అంతా నెత్తుర వరదలై కారిపోతోంది. అలా ఉన్న హనుమని చూసిన రాముడికి పట్టరాని కోపం వచ్చి అర్ధచంద్రాకార బాణములు, నారాచ బాణములు, వంకరలు లేని బాణములు రావణాసురుడి మీద ప్రయోగించాడు. అవి బాణాలా మెరుపులా అని రావణాసురుడు ఆశ్చర్యంగా చూస్తుండగా ఆ బాణ పరంపరకి రావణాసురుడి గుర్రాలు పడిపోయినాయి, సారథి చనిపోయాడు, ధ్వజం పడిపోయింది, చక్రాలు ఊడిపోయాయి. రావణాసురుడు తూలి భూమి మీద నిలబడ్డాడు. ఆ రావణాసురుడి చేతిలో కోదండం, ఖడ్గం ఉన్నాయి. అప్పుడు రాముడు రావణాసురుడి భుజంలోకి బాణాలు కొట్టాడు. కోదండాన్ని బాణాలతో కొట్టి విరిచేశాడు. ఆ ఖడ్గాన్ని విరిచేశాడు. ఆ రావణాసురుడు అన్ని మర్మస్థానములని బాణాలతో కొట్టాడు. ఆ దెబ్బలకి నెత్తురు వరదలై కారిపోయింది. తర్వాత రాముడు బాణాలతో రావణాసురుడి కిరీటాన్ని కొడితే అది దొర్లి కింద పడిపోయింది. ఈ సర్గని మకుటభంగ సర్గ అంటారు. అప్పుడు రాముడు భయంకరమైన యుద్ధం చేసి చేసావు రావణ, నీ ఖడ్గం విరిగిపోయింది, నీ రథ నీ గుర్రాలు చనిపోయాయి, నీ సారథి మరణించాడు, నీ ధ్వజం కింద పడిపోయింది, నీ రథం ముక్కలైంది, నీ చేతిలో ఉన్న కోదండం విరిగిపోయింది, కిరీటం కింద పడిపోయింది, చేతిలో ఒక్క ఆయుధం లేదు. ఇప్పటి వరకు నా వాళ్ళని పడగొట్టి బాగా అలసిపోయావు. నీ కళ్ళల్లో భయం కనపడుతోంది, నీ ఒంటికి చెమట పట్టింది. నిన్ను విడిచిపెట్టేస్తున్నాను, పోయి ఇవాళ రాత్రి పడుకో, విశ్రాంతి తీసుకో, మళ్ళీ రేపు ఉత్తమమైన రథాన్ని ఎక్కు, చేతిలో ఆయుధాన్ని పట్టుకుని యుద్ధానికి రా, నా పరాక్రమం ఏంటో చూదువు గాని ఇవాళకి పో అన్నాడు. ఆయుధం లేని వ్యక్తితో యుద్ధం చెయ్యకూడదు, అది యుద్ధనీతి. రాముడు ఇలా చక్కగా చెప్పాడు. రావణాసురుడు వెనక్కి తిరిగి అంతఃపురంకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన మంత్రులందరినీ సైన్యాన్ని పిలిచి సిగ్గుతో తలవంచుకొని, మరి సిగ్గే కదండి ఆయుధాలన్నీ పోగొట్టుకొని అలా వచ్చి కూర్చోవాలంటేను, గరుత్మంతుడు పాముల్ని తినేసినట్టు, ఏనుగులు సింహం చేత ఓడించబడినట్టు ఇవాళ నేను రాముడి బాణముల చేత ఓడింపబడ్డాను. ఇవాళ ఒక నరుడు నా రాజ్యానికి వచ్చి నన్ను కొట్టి చంపకుండా వదిలేసి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుని మళ్ళీ స్వస్థతను పొంది ఆయుధాన్ని పట్టుకుని రథం ఎక్కిరా, చూపిస్తాను నా పరాక్రమం అన్నాడు. ఒకనాడు బ్రహ్మగారు నాతో, నువ్వు మనుషుల చేతిలో నశించిపోతావు అన్నారు. ఆయన మాట యథార్థమవుతోంది. ఆ బ్రహ్మగారి గురించి తపస్సు చేసినప్పుడు దానవ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషుల చేతిలో మరణించకూడదని కోరుకున్నాను. కానీ మనుషుల చేతిలో వానరుల చేతిలో మరణించకూడదన్న వరాన్ని నేను అడగలేదు. నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఇక్ష్వాకు వంశంలో అనరణ్యుడు, రావణాసురుడు అనరణ్యుణ్ణి యుద్ధంలో సంహరించాడు అని ఒక రాజు ఉండేవాడు. ఆయన నన్ను ఒకనాడు, ఒరే రాక్షసుడా, మా ఇక్ష్వాకు వంశంలో ఒకనాడు రాముడు అన్నవాడు జన్మిస్తాడు, ఆయన నిన్ను సంహరిస్తాడు అని శపించాడు. బహుశా ఆయనే ఇవాళ ఇక్ష్వాకు వంశంలో రాముడిగా వచ్చి ఉంటాడు. ఒకనాడు పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న వేదవతిని అనుభవించాలని ప్రయత్నించాను. ఆ వేదవతి స్త్రీ కారణంగా నువ్వు నశించిపోతావని శపించింది. బహుశా ఆ వేదవతే జనక మహారాజుకి కూతురుగా సీతగా పుట్టిందే పుట్టిందేమో. నేను సీతని నా మృత్యుని కో కోసమే తెచ్చిపెట్టుకున్నాను. ఒకనాడు కైలాస పర్వతం మీద పార్వతీదేవి నన్ను శపించింది. నందీశ్వరుడు శపించాడు. నందీశ్వరుణ్ణి చూసి రావణాసురుడు కోతిముఖం వాడా అని హేళన చేస్తాడు. ఆ వానరులే నీ కొంప ముంచుతాయిరా అని నంది అన్నాడు. నలకూబరుడి భార్య అయిన రంభ శాపం ఫలిస్తోంది. వరుణుడి కుమార్తె అయిన పుంజగస్థల శాపం ఫలిస్తుంది. ఇవన్నీ నిజం చేయడం కోసమని రాముడొచ్చాడని నేను అనుకుంటున్నాను. అయినా నేను దేవదానవుల్ని ఓడించిన వాణ్ణి. నేను ఎవరికి భయపడను, సీతని ఇవ్వను. మీరందరూ జాగ్రత్తగా కోటు బురుజుల మీద ఎక్కబడి ప్రసాదాలు ఎక్కబడి ఉండండి.
నేను ఎవరిని పిలిస్తే వాళ్ళు రావాలి, యుద్ధానికి వెళ్ళాలి. ఇంకా మామూలు వాళ్ళ యుద్ధం పనికిరాదు. నా తమ్ముడైన కుంభకర్ణుడు ఉన్నాడు, వాడిని యుద్ధానికి ఇంద్రుడు మొదలైన వాళ్ళు హడిలిపోయారు. వాడు మొన్న సభకి వచ్చాడు, ఇప్పుడు నిద్రపోతున్నాడు. వాడిని లేపండి. లేపడమే కష్టం, వాడు నిద్ర లేస్తే రాముడెంత? వెంటనే వెళ్ళి కుంభకర్ణుడిని లేపి తీసుకురండి అన్నాడు రావణాసురుడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.